మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన సదస్సు ఏర్పాటు చేశారు. స్థానిక రైతు వేదిక ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అధికారులు, ప్రజాప్రతినిధులు, పలువురు న్యాయవాదులు హాజరయ్యారు. బాల్య వివాహాలు, వరకట్న వేధింపులు, బాలల అక్రమ రవాణా, మహిళలపై దాడులు, మూఢనమ్మకాలు, సైబర్ నేరాలు, ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించారు. నిరుపేదలకు న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఉచిత న్యాయ సలహా ఇవ్వనున్నట్లు వారు తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. మహిళల భద్రత కోసం తీసుకొచ్చిన చట్టాలను వివరించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు Siddhagoud, Siddiramulu, Vinod Kumar, Madhu, Ramayampet C I Venkatesh, she team Lakshmi, tahsildar Rajani తదితరులు పాల్గొన్నారు.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మనం ఈ అవగాహన సదస్సులు ఎందుకు జరుపుకుంటామంటే సమాజంలో నేరాలు, అఘాయిత్యాలు, ప్రమాదాలు చాలా జరుగుతూ ఉంటాయి. ఇలాంటి నేరాలు, అఘాయిత్యాలు, ప్రమాదాల నుంచి ఎలాంటి జాగ్రత్తలు వహించాలి, ఎలాంటి మెలకువలు పాటించాలి, ఎలా మనం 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 రక్షించుకోవాలి అనే ఉద్దేశంతో ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రాంలు అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి ఇలాంటి ప్రోగ్రాం జరపడం జరుగుతుంది. ఇదాక మహిళలు ఈ రోజుల్లో జరిగేటి చాలా ప్రమాదాలు ఎలా జరుగుతున్నాయంటే మహిళలకు చాలా.
ఈ లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏంది, మాకు ఇదంతా ఈ కథలు చెప్పుడు ఏంది, ఇదంతా ఏం చెప్తారు, ఇవన్నీ చట్టాలు ఏంది, కొట్లాటలు ఏంది, ఇవన్నీ ఒక అంటే ఒక ఆలోచన విధానంలో ఇవన్నీ ఆలోచిస్తున్నాం మనం కూర్చొని. ఎందుకంటే చెప్పేవాడు ఉంటే వినేవాడు ఎప్పుడు లోపే, వినేవాడికి లోపే ఉంటుంది. ఏంది అంటే చట్టం ఎంతటి వారికైనా చట్టం తన పని తను చేసుకుపోతుంది. నాకు నీకు ఉన్నవాడికి మొన్నటికి మొన్న చంద్రబాబు వేసింది, కేజ్రీవాల్ వేసింది, అందరినీ జైల్లో పెట్టారు. లాలూ ప్రసాద్ కూడా ఇప్పుడు ఎవరు ఎవరిని ఏ చిన్న కానిస్టేబుల్ నుంచి మొదలు పెడితే ఎస్పీ, డిఎస్పీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు చట్టం పరిధిలోనే పనిచేస్తారు. వాళ్ళకు ఉన్నటువంటి పరిధి ఎంతవరకు ఉన్నది అనేటటువంటి తెలుసుకోవడానికి చట్టం, కోర్టులు అంటే ఏంటి, పోలీస్ ఏంది, మనకి ఏముంది, అసలు రెవెన్యూ వ్యవస్థ ఏంది, ఇదేంది అనేది తెలుసుకోవడానికి మీ అందరినీ ఒక అవేర్నెస్ అంటే మీకు అవగాహన కల్పించేటటువంటి ఒక ఉద్దేశంతో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక గైడ్లైన్స్ తోటి ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది.
చాలామంది పోలీస్ స్టేషన్కి రావడానికి ఇష్టపడరు. భార్యాభర్తల విషయంలో స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే మళ్ళీ నేను హస్బెండ్తోనే కలిసి ఉండాలి, మళ్ళీ న్యూసెన్స్ చేస్తాడు, తాగి గొడవ చేస్తాడు, స్టేషన్లో కంప్లైంట్ చేయాలా వద్దా అనుకున్నప్పుడు మీరు సఖీ కేంద్రం వెళ్ళి మీరు కంప్లైంట్ చేసినట్లయితే మీరు కౌన్సిలింగ్ అటెండ్ అవ్వచ్చు. ఇది మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా చెప్పండి. అదేవిధంగా డయల్ హండ్రెడ్ ఇది అందరికీ తెలిసింది. ఇప్పుడు వన్ జీరో ఎయిట్ ఏ విధంగానో డయల్ హండ్రెడ్ ప్రతి ఎమర్జెన్సీ, ఏ ఎమర్జెన్సీలో అయినా కానీ మీకు పోలీస్ సహాయం కావాలంటే డయల్ హండ్రెడ్కి డయల్ చేయండి.
Within five to ten minutes లోపల మీ దగ్గర పోలీసు వాళ్ళు ఉంటారు, మీతో మాట్లాడతారు. అంతేగాని దీంట్లో కొంతమంది ఈ మధ్య రిపీటెడ్గా కాల్ చేయడము, ఫేక్ కాల్స్ చేయడం వల్ల నిజమైన వాళ్ళకి సర్వీసెస్ ఇవ్వడం లేట్ అవుతుంది. కాబట్టి ఎవరు కూడా ఫేక్ కాల్ చేయకూడదు. పోలీసులు వస్తారా రారా చెక్ చేద్దామని ఆగతాయిగా చేయడం అనేది కరెక్ట్ కాదు. అదేవిధంగా రోడ్ సేఫ్టీ గురించి చెప్పినట్లయితే మన తెలంగాణ స్టేట్లో ఇప్పుడున్న లెక్కల ప్రకారం ఒక రోజుకి పదిహేడు మంది చనిపోతున్నారు.
గౌరవనీయులైన స్టేజిని అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలండి. మేము she team sub division Toopran నుండి నేను ఇన్ఛార్జిగా ఉన్నాను. మా తరపున స్వరూప అని ఉంటుంది, నాగరాజు ఉన్నాడు, అశోక్ అని ఉంటారండి. మేము ముగ్గురము. She team గురించి చాలా మందికి మేము చాలా ప్రోగ్రామ్స్ కూడా పెట్టాము. మన తూప్రాన్ సబ్ డివిజన్ నుంచి రామాయంపేట కానీ, మన అక్కన్నపేట కానీ, ఇలా స్కూళ్ళల్లో కూడా చాలా ప్రోగ్రామ్స్ కూడా ఇచ్చాం మేడం. మేము మాకు ఒక నంబర్ ఉంటుంది, she team number. లేడీస్కు ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ ఆఫీసులల్లో కానీ స్కూళ్ళల్లో కానీ టీచర్స్ తోటి కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీరు మాకు మా నంబర్కు ఫోన్ చేస్తే మేము మీకు అందుబాటులో ఉండి మేము హెల్ప్ చేస్తామండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఆఫీసులలో చెప్పుకోని పరిస్థితులు కూడా ఉంటాయి. అలాంటప్పుడు షీ టీంకు ఫోన్ చేస్తే మేము మీకు అందుబాటులో ఉండి వాళ్ళని పిలిపించి మీకు తెలియకుండానే వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకు చేస్తాం మేము. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్పగలరు. నేను ఒక నంబర్ చెప్తాను, she team number, మీరు అందరు నోట్ చేసుకోండి. మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాకు ఈ నంబర్కు కాల్ చేయండి. మీరంతా కుట్టు మిషన్ వల్ల పనిచేశాను. ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యి తూప్రాన్ వెళ్ళాను. అయితే వీళ్ళకి నేను రెండు సార్లు ఇక్కడికి వచ్చి చెప్పాను. వీళ్ళకు నంబర్ రాసుకోండి అమ్మా, eight seven one two six five seven nine six three. మళ్ళీసారి చెప్తాను, eight seven one two six five seven nine six three. రాసుకున్నారా?